థాంక్యూ మేడమ్ చెప్పడం ఉంటారు ఉదాహరణకు మీరు నక్షత్ర గ్రామంలో ఎన్ని దేవాలయ పరిమాణం సంబంధిత లైసెన్స్ ఎవరు లేదంటుంటారు ప్లస్ 5 చేసినట్లయితే మీ పేసే గవర్నమెంట్ పరిస్తాతి ఇవ్వాలి చేస్తాం అన్నాం థాంక్యూ నక్షత్రకున బల్క్ బెడ్ ప్రాజెక్ట్ గురించి మరి ఆ పబ్లిక్ ఒపీనియన్ అంతా మనం చూశారు నేను కోరేది జిల్లా యంత్రాంగం నుంచి కానీ గౌరవ శాసన మండలి ప్రతిపక్ష నేత శ్రీ బొత్స సత్యనారాయణ గారిని కానీ లేకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారిని కానీ అందరూ కూడా కోరేది పబ్లిక్ ఒపీనియన్ అనేది ఫైనల్ డెమోక్రసీలో పబ్లిక్ ఒపీనియన్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మనకు లేదు ఈ రోజు అందరూ ముక్త కంటంతో బల్క్ ఫ్యాక్టరీ అక్కడ మా బుద్ధి చెప్పి వాళ్ళు చాలా చాలా మరి అన్ని చాలా చేయడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు